హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. Welcome to mumbai lo middle class pilla. అందరూ ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నాను. ఈరోజైతే శుక్రవారం రోజు ఈ వ్లాగ్ అయితే నేను తీసిన అనమాట. సో ఈరోజు పొద్దుగలనే లేచిన, ఎందుకంటే పూజ చేసుకోవాలని 4:30కి లేచిన. యాక్చువల్లీ శుక్రవారం రోజు నేను చాలా ఇష్టంతో పూజ చేసుకుంటాను. ఇంకా ఈ మధ్య మాకు ఫ్రైడేనే వాటర్ అయితే రావడం లేదనమాట. సో ఈ రోజైనా వస్తుందా లేదా అని 4 గంటలకు లేచి చూస్తే వచ్చిందనమాట. 4:30కు అట్లయితే వాటర్ వచ్చింది. 4:30కి వెళ్ళి మొత్తం పని అయితే చేసుకున్నా. <coughs> 7 గంటలకే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో పూజ అంతా కంప్లీట్ అయినాకనే వీడియో తీస్తున్నాను. నాకు ఎవ్వరు వీడియో తీసే వాళ్ళైతే ఎవ్వరు లేరు. యాక్చువల్లీ ఇంకా పూజ చేసేటప్పుడు వీడియో తీస్తే ఇంకా దేవుని పైన కాన్సన్ట్రేషన్ కొంచెం తక్కువ ఉంటుంది కదా, అట్లనే పూజ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. సో గుడిలో చూశారు కదా ఫ్రెండ్స్. సో నేను మా కృష్ణ చిన్న కన్నయ్యకైతే ఈరోజు కొత్త వస్త్రం అయితే ఆల్రెడీ కృష్ణ జన్మాష్టమికి తీసుకొచ్చాను, కానీ ఇంట్లో అట్లనే ఉండే ఇంకా కొంచెం అలా ఈరోజైతే వియర్ చేశాను అనమాట. సో చూశారు కదా, ఇక్కడ గడప పూజ కూడా చేసుకున్నాను. యాక్చువల్లీ నాకు పెద్దగా ముగ్గులు అయితే ఏం రావండి. సో ముగ్గులు అయితే నేర్చుకుందామని అనుకుంటున్నాను. వచ్చేవి గా ముగ్గులు, ఆ గీతలు అవే గీస్తుంటాను నేనే. ఇంకా అంత ఏంటి మళ్ళీ మళ్ళీ అవే తీస్తాను అని అట్లా అనిపిస్తుంది అనమాట. సో ఏం చేయాలి, నాకు ముగ్గులు అయితే రావన్నమాట. ఇంకా పొద్దుగల ఏం చేసినా డబ్బాలో ఉన్నాయి కొన్ని కొన్ని సామాన్లు అవి ఉండే కదా, సో అవన్నీ తీసి ఇక్కడ షాటర్లు అయితే పెట్టినాను. ఇంకా వాటర్ ఉన్నాగానే ఆ డబ్బాలు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, అవి ధనియాలు, అవి ఎండకు పెట్టాలి. ఎండకు పెట్టి అసలు యాక్చువల్లీ అది ఎండకు పెడుతున్నా మళ్ళీ అలానే పెట్టేస్తున్నా, మిక్స్ అయితే పట్టడం లేదు. సో అదనమాట. ఇంకా పొద్దుగల మాకు 7 గంటలకే పాలు వస్తాయి కదా, సో ఇది 5 గంటలకి నేను డికాస్ కాసుకుని ఉంటే నాకు లేవంగానే డికాస్ అయితే కావాలన్నమాట. పాలు లేకుండా అందుకే డికాస్ కాసుకొని తాగిన. కిచెన్ మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంకా డబ్బాలన్నీ రుద్ది అక్కడైతే పెట్టేశాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో బాటిల్స్ అవన్నీ పెట్టలేదు. ఇంకా వాటర్ 7 గంటలకైతే వెళ్ళిపోయింది, పావుతక్కువ 7కే వెళ్ళింది అనమాట. వాటర్ అయితే పోయింది. సో బాటిల్స్ అన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. సో చాలా ఇష్టం తనకు పోహా అంటే. సో ముంబైలో స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అంటే ఇదే పోహా రెసిపీ. యాక్చువల్లీ ఎవరైనా చుట్టాలు వచ్చారంటే పోహానే చేస్తారు, ఎందుకంటే చాలా తొందరగా అయితే అవుతుందన్నమాట. ఇందులో మనం ఉగ్రాన్ని ఎలా చేసుకుంటాము, ఉగ్రాన్ని ఎలా చేసుకుంటామో ఆ విధంగానే చేసుకోవాలి. కానీ మనం ఉగ్రానిలో పుట్నాలు యూజ్ చేస్తే ఇక్కడ శనగలు అయితే యూజ్ చేస్తాము, అంటే పల్లీలు. సో పచ్చికాయలు ఆవాలు జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, టమాటా, ఉల్లిగడ్డ గవే వేసిన. ఇందులో ఏదైనా ఒక మిస్ అయితే ఈ పోహ అస్సలు టేస్ట్ బాగుండదు అన్నమాట. ఇంకా లో ఫ్లేమ్లోనే చేయాలి పోహ అంటే. సో లో ఫ్లేమ్లో చేస్తే చాలా టేస్టీగా అయితే వస్తుంది అన్నమాట. ఇంకా పొద్దుగల పొద్దుగల ఇంకా పూజ చేసిన రోజు అయితే చపాతీ చేయడం అయితే అస్సలు కుదరదు. అందుకే ఇంకా నేను ఇంకా పోహ అయితే తొందరగా అవుతుంది అట్లా అని చేసేస్తున్నాను అనమాట. సో చూశారు కదా, ఈ సామాన్లన్నీ ఇంకా డబ్బాలకి వెళ్ళి తీసినా కదా, సో అన్ని చాటలు అయితే పెడుతున్నాను. ఇంకా కిచెన్ అయితే ఇంకా పొద్దుగల క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ ఏదైనా చేస్తే మళ్ళీ ఖరాబ్ అవుతుంది కదా ఫ్రెండ్స్, అట్లని మళ్ళీ ఇది చెత్త అంతా తీసేస్తున్నాను. మళ్ళీ ఒకసారి చేయలే, నాకేం అలవాటు ఏమో. సో కిచెన్ టాప్ అయితే ఎన్నిసార్లు క్లీన్ చేస్తానో ఏమో నాకే తెలియదు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వాటర్ పోస్తుంటాను, క్లీన్ చేస్తుంటాను. లేకపోతే కిచెన్లోకి అస్సలు రాబుద్ది కాదు నాకు. కిచెన్ టాప్ క్లీన్ ఉంటేనే ఏదైనా కుకింగ్ చేయాలనిపిస్తుంది. మొన్న మా ఇంటికి భారత్ గ్యాస్ వాళ్ళు సర్వీస్ చేసే వాళ్ళైతే వచ్చారనమాట. సో వాళ్ళైతే చెప్పారు, సో కిచెన్ అంటే పొయ్యిని కూడా, కిచెన్ పొయ్యిని కూడా అంటే స్టవ్ని నేను మళ్ళీ మళ్ళీ వాష్ చేస్తాను కదా, సో అట్లా చేయకూడదు, ఎప్పుడన్నా ఒకసారి వాష్ చేయాలి, క్లీన్ చేయాలి, దానికి బట్టతోటి ఒకటే క్లీన్ చేసుకుంటే వస్తుంది రోజు, అట్లా చేయకూడదు అంటే నాకు హ్యాబిట్, అట్లా చేయకుంటే నాకు నచ్చదని వాళ్ళకి చెప్పేశాను. సో మీ ఇష్టము, అలా చేస్తే కిచెన్ స్టవ్ అనేది కొంచెం తొందరగా ఖరాబ్ అవుతుంది, ఇంకేం కాదు అని చెప్పారనమాట. కానీ నేను 10 years నుంచి యూజ్ చేస్తున్నాను. సో చాలా బాగానే ఉంది ఇప్పటివరకు అయితే. కానీ నాకు అలా రోజు కడిగితేనే బాగుంటుంది. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి. అట్లా లైక్ ఇస్తే ఏమవుతుందంటే ఈ వీడియో ఇంకా కొందరికి రికమెండేషన్లు అయితే పోతుంది అదనమాట. సో వ్లాగ్ అయితే కొంచెం చిన్నగానే పెడుతున్నాను, మస్తు రోజులైంది కదా నేను వ్లాగింగ్ చేయక, అసలు వ్లాగింగ్ చేయడమే మర్చిపోయినా అట్లా అనిపిస్తుంది నాకు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా చేయాలి, అసలు ఏమీ అర్థం కావడం లేదు. సో మొత్తము అంత మర్చిపోయినా నేను మళ్ళీ స్టార్ట్కి వెళ్ళి నేర్చుకోవాలా అట్లా అనిపించింది, నిజంగా చెప్తున్నాను. సో పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా లేవలేదు. వాళ్ళకి లేపానంటే ఏ పని కుదరదు, చాలా అల్లరి అదనమాట. సో ఇంకా టీ కూడా తాగుతున్నాను ఇక్కడ. సో ఓకేనా, బాయ్.